The god of masses Nandamuri Balakrishna Akhanda two Tandava movie ఇప్పటి వరకు అయితే థియేటర్ దగ్గర అయితే జాతర జరిగినటువంటి మూవీ. బోయపాటి కెరియర్లోనే one of the best movie. అసలు మన బాలకృష్ణ గారు అయితే ప్రాణం పెట్టి తీసినటువంటి మూవీ అఖండ టూ తాండవ మూవీ. ఈ మూవీకి అయితే డే ట్వంటీ వన్లో అయితే బీభత్సమైనటువంటి కలెక్షన్ అయితే రాబడుతుంది. క్లారిటీగా మనం అయితే మాట్లాడదాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు బాలయ్య గారి అభిమానులు, అంతేకాకుండా మీకు ఎవరైతే బాలయ్య గారిని ఇష్టపడతారో వాళ్ళందరూ కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకొని హై ప్యాంట్స్ అని వచ్చినాయి ఇప్పుడు కొత్తగా, దాన్ని అయితే మీరైతే ఆన్లో పెట్టుకుంటే కనుక ఈ వీడియో అయితే కొంచెం రీచ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి అనమాట. దాన్ని అయితే పెంచేసేరి, ఎన్ని పాయింట్స్ వస్తే అన్ని పాయింట్స్ ఇచ్చేసేరి వీడియోకి అయితే. అయితే ఇప్పటి వరకు అయితే డే ట్వంటీ వన్ నడుస్తుంది. అయినా సరే ట్వంటీ వన్ డేస్ అయినా సరే ఎక్కడ కూడా తాండవం అయితే ఆగలేదన్నమాట. థియేటర్ దగ్గర చూసుకున్నా సరే అసలు ఇంతగానో ర్యాంపేజ్, ఇంతగానో మాఫియా ఎక్కడ కూడా లేదనమాట. అంతగానో ఇంపాక్ట్ అయితే క్రియేట్ అవుతుంది అనమాట థియేటర్ల దగ్గర. అసలు ఎందుకని ఇంతగానో మాఫియా క్రియేట్ చేస్తుండు, సీనియర్ హీరోగా వస్తూ సీక్వెల్గా వస్తూ అసలు ఇంతగానో ర్యాంపేజ్ అయితే క్రియేట్ చేస్తుందంటే one of the best record అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మన బాలకృష్ణ గారి కెరియర్లోనే అసలు ఇది ఒక మైల్ స్టోన్ లాగా నిలిచిపోయేటువంటి మూవీ అని చెప్పి కూడా మనకైతే క్లారిటీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇప్పుడైతే చాలా అంటే చాలా పాజిటివిటీ అయితే వస్తుంది. మీరు చూసుకుంటే ఇంతగానో పా పాజిటివిటీ అయితే ఆఫ్లైన్లో అయితే మరెప్పుడు కూడా నమోదు కాలేదు బాలకృష్ణ గారి కెరియర్లోనే. ఎందుకంటే హిందూయిజం, అంతేకాకుండా హైందవ ధర్మం, అంతేకాకుండా సనాతన ధర్మం అని చెప్పి ఆ మూవీలో ఉన్నటువంటి కంటెంట్ ఏదైతే ఉందో అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే చాలా బాగుంది. అంతేకాకుండా నార్త్లో కొన్ని ప్లేసులు, కుంభమేళ అంటే ఏంటి, అసలు వేరే వాళ్ళు మన దేశానికి వస్తే మనం ఎలా ప్రతీకారం తీర్చుకోవాలి, ఏం సంగతి అన్ని మొత్తం కూడా మనకైతే కళ్ళ కట్టినట్టుగా చూపెట్టింది. అంతేకాకుండా అసలు మన ధర్మము ధర్మానికి ఉన్నటువంటి రక్షణని చిన్నపిల్లలకి తెలియకపోతే వాళ్ళకి కానీ, ఎవరికైనా తెలియకపోతే తెలవాలని కానీ, ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ చూస్తే ఒక మంచి గుడ్ ఇంప్రెషన్ వస్తుందని చెప్పి కూడా క్లారిటీగా అర్థమవుతుంది. అలాంటి మంచి కంటెంట్ ఉన్నటువంటి మూవీ మన అఖండ టు తాండవం మూవీ. అయితే ఇప్పటి వరకు అయితే చాలా ఏరియాలో అయితే బ్రేక్ ఈవెన్ అయిపోయింది. నైజాం కనుక చూసుకుంటే ఇరవై ఒక్క కోట్ల బిజినెస్ అయితే ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఇరవై ఒక్క కోట్ల బిజినెస్ అయితే ఇరవై ఒక్క కోట్లు వచ్చినాయి. అదైతే లాభాల్లో కూడా వెళ్తుంది. ఆల్రెడీ పది లక్షలు వచ్చినాయి లాభాల్లో. ఇది కూడా లాంగ్ రన్లో ఇంకా చాలా లాభాలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇంకా సీడెడ్ గురించి మాట్లాడితే అక్కడ ఎందుకో కలెక్షన్ అయితే డ్రాప్ అవుతుందని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు అయితే పదిహేడు కోట్లు మాత్రమే రావడం జరిగింది. ఇరవై ఒక్క కోట్ల టార్గెట్ అయితే ఇప్పటి వరకు కనుక చూసుకుంటే పదిహేడు కోట్లే రావడం జరిగింది. ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్లు అయితే ఇదైతే సాధించవలసింది సీడెడ్లో వచ్చేసరికల్లా. కృష్ణాలో చూసుకుంటే ఐదు కోట్ల టార్గెట్ అయితే బ్రేక్ ఈవెన్ అయిపోయింది. గుంటూరులో చూసుకుంటే ఎనిమిది కోట్ల టార్గెట్ అయితే అక్కడ అక్కడ కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయింది. అంతేకాకుండా నెల్లూరు చూసుకుంటే అక్కడ కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయినట్టే, దాదాపు బ్రేక్ ఈవెన్ అయిపోయినట్టే. ఇంకా ఈస్ట్ వెస్ట్ సంగతి మాట్లాడుకుంటే అక్కడ కలెక్షన్లు అయితే రావట్లేవు. ఓవర్సీస్ విషయానికి మాట్లాడుకుంటే కనుక అక్కడ కూడా భారీగానే కలెక్షన్లు వస్తున్నాయి అనమాట. అంతేకాకుండా నా నార్త్ అమెరికాలో వన్ మిలియన్ని కూడా డాలర్స్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అది కూడా ఒక రికార్డు, అరుదైనటువంటి రికార్డు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మన బాలకృష్ణ గారు అయితే కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా కనుక చూసుకుంటే కలెక్షన్లు అయితే భారీగా ఆ కిందికి అయితే దిగుతున్నాయి అన్నమాట. ఎందుకంటే అక్కడ రిలీజ్ అయినటువంటి మూవీలు కావచ్చు అవన్నీ కూడా కొన్ని కొన్ని ఆడుతున్నాయి అన్నమాట. దానికి కారణంగా అక్కడైతే కలెక్షన్లు అయితే డ్రాప్ అవుతున్నాయని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే దారుణం అయితే ఇంకా తగ్గనే తగ్గట్లేదు అనమాట బీభత్సం వచ్చేసరికల్లా. అంతేకాకుండా ఇప్పటి వరకు టోటల్గా వరల్డ్ వైడ్గా వచ్చినటువంటి గ్రాస్ ఎంత, షేర్ ఎంత అని చెప్పి క్లారిటీగా మాట్లాడుకుందాం. బాలకృష్ణ గారు అభిమానులు ఎవరైతే ఈ వీడియోని చూస్తారో ఈ వీడియోని కంప్లీట్గా చూసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్ని, అంతేకాకుండా ఇలాంటి కంటెంట్ని ఇంకా తేవాలని చెప్పి నాకైతే అనిపిస్తుంది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు ఎవ్వరు కూడా, హై పాయింట్స్ అయితే పెంచట్లేరు, అంతేకాకుండా వీడియోని అయితే లైక్ అయితే చేయట్లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదైతే చేసి పడేసేరి. అయితే మనం వరల్డ్ వైడ్ కలెక్షన్ అయితే గమనించుకుందాం. వరల్డ్ వైడ్గా అయినా సరే ఊచకోత కోస్తున్న బాలకృష్ణ గారు ఇంతగానో ఇంపాక్ట్ అయితే అసలు మరెన్నడూ కూడా చూడనటువంటి విధంగా అయితే కలెక్షన్లు అయితే వస్తున్నాయని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా కొంతమంది హేటర్స్ కిందికి దించినా సరే మూవీని ఇప్పుడైతే కలెక్షన్లతో సమాధానం చెప్తున్నారని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. వరల్డ్ వైడ్గా ఇప్పటి వరకు కనుక చూసుకుంటే డెబ్బై ఆరున్నర కోట్ల షేర్ రావడం జరిగింది. అంతేకాకుండా నూట ముప్పై మూడు కోట్ల గ్రాస్ రావడం జరిగింది. ఇంకా కొంచెం అయితే ముందుకైతే వెళ్ళాలన్నమాట. మనం అయితే సంక్రాంతి వరకు వెయిట్ చేయక తప్పదు. సంక్రాంతి వరకు వెయిట్ చేస్తే కనుక మూవీ అయితే హిట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి, లేకపోతే లేదు కనుక ఇదైతే ఇంకా థియేటర్లలోనే ఉంచారు, చాలా థియేటర్లలో ఉన్నది, ఆడుతూనే ఉంది. అంతేకాకుండా ఇదైతే మూవీ కొంతమంది అయితే ఫ్లాప్ అంటారు, అదంతా కూడా ఏది లేదు. నమ్మకం అయితే పెట్టుకోవాలి, హోప్స్ అయితే అలానే ఉంచుకోవాలి. మూవీ అయితే హిట్ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి, లేకపోతే లేదనమాట. వీడియో నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా బాలకృష్ణ గారి అభిమానులు హైప్ పాయింట్స్ అయితే పెంచండి.